సార్, మీరు చూస్తూనే ఉన్నారు, కొన్ని కేసుల్లో లక్షల్లో కోట్లలో భార్యలు భరణాలు అడుగుతున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. సో జనరల్గా ఈ భరణాన్ని డిసైడ్ చేసేటప్పుడు ఎలాంటి ఫ్యాక్టర్స్ అనేది పరిగణలోకి తీసుకుంటూ ఉంటాయి కోర్టు?
జనరల్లీ మన ఇండియన్ కోర్ట్స్ ప్రకారం మనం భరణం ఎలా తీసుకుంటామంటే అండి, ముఖ్యంగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం చాలా కోర్ట్స్ కూడా దాన్ని అభివర్ణించడం జరిగింది. అదేంటంటే హస్బెండ్ యొక్క నెట్ వర్త్ మీద, అంటే ఒక శాలరీ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక శాలరీ పరంగా alimony వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే నెల నెల maintenance ఎక్స్పెక్ట్ చేస్తే, సో హస్బెండ్ యొక్క నెట్ శాలరీ మీద 25% భార్యకి ఇవ్వాల్సి వస్తుంది alimony లో. అలానే కొన్ని చోట్ల ఏంటంటే ఒకేసారి లంసమ్గా తీసుకుంటారు. అంటే నెల నెల maintenance కాకుండా ఒకేసారి లంసమ్గా తీసుకొని కూడా సెటిల్మెంట్ చేసుకుంటారు. సో అలాంటి లంసమ్ అమౌంట్స్ తీసుకున్నప్పుడు మాత్రం హస్బెండ్ యొక్క నెట్వర్త్, అంటే హస్బెండ్ యొక్క ఆస్తులు, అతని పేరు మీద ఉన్న ఆస్తి, లిక్విడ్ క్యాష్ ఇవన్నింటిని పరిగణించి దాంట్లో 1/5 నుంచి, అది 1/3 నుంచి 1/5 వరకు తీసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అలా అలా ఉంటుంది ప్రపోర్షనేట్. మళ్ళీ ఇవన్నీ కూడా అంటే జనరల్ ప్రపోర్షన్ గురించి చెప్తున్నాను నేను. ఒక లంసమ్ అమౌంట్స్ అయితే హస్బెండ్ యొక్క ఆస్తులో నుంచి 1/5 to 1/3 వరకు తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అదే నెల నెల maintenance అయితే 25% of his net salary. So అలా తీసుకున్నాం బట్టి ఉంటుంది అనమాట. అది కోర్టులు డిసైడ్ చేసే ఇప్పటివరకు అయితే. ప్లస్ ఇందులో ఇంకోటి ఏంటంటే శ్రవణ్ గారు, చాలా కేస్ టు కేస్ కూడా చాలా డిఫర్ అవుతాయి. ఇప్పుడు ఇది జనరల్ లా, ఇది ఇలా జనరల్గా ఇలా తీసుకోవచ్చు, ఇది ఇది అని చెప్పి ఇట్లా ఇంత ప్రపోర్షన్ తీసుకోవచ్చు అని ఇది మనం అనుకున్నాం. కోర్టులు కూడా డిసైడ్ చేస్తాయి చాలాసార్లు. కానీ అట్ the same time ఒక్కొక్క case, each case is different. So ఒక్కొక్క కేసు దాని యొక్క ఫ్యాక్ట్స్ బట్టి, ఆ సిచ్యువేషన్స్ బట్టి, అవతల రెండు పార్టీస్ యొక్క ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ బట్టి, వాళ్ళ యొక్క సోషియో ఎకనామిక్ సిచ్యువేషన్స్ బట్టి, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని, సో దాని పరంగా కూడా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి ఈ alimony దాంట్లో కానీ maintenance లో కానీ. సో జనరల్ ఎలా అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు పలానా కోర్టు ఆ హస్బెండ్ దగ్గర మీరు ఇంత తీసుకోవాలి అని చెప్పి ఒక డిసైడ్ చేసింది అనుకోండి ఆ భార్యకి, ఫ్యూచర్లో ఈమెకి ఏదో జబ్బు చేయడమో లేకపోతే ఈమెకి ఇప్పుడు ఇంకా ఇతరత్ర కారణాల వల్ల ఇంకా డబ్బు ఎక్కువ అవసరం వచ్చింది, ప్లస్ ఇన్ఫ్లేషన్. ఇప్పుడు ఒక alimony ప్రతి నెల ఇంత ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవుతుంది. కానీ 4-5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత అదే రేట్లు ఉండవు కదా. ఇన్ఫ్లేషన్ ఉంటుంది, మార్కెట్లో రేట్లు పెరుగుతాయి, వస్తువుల రేట్లు పెరుగుతాయి, ఇన్ఫ్లేషన్ ఉంటుంది. మరి అప్పుడు కూడా అదే alimony వర్తించదు కదా, అదే maintenance వర్తించదు కదా. సో తప్పకుండా అప్పుడు భార్యలు మళ్ళీ పెటిషన్ వేసుకోవచ్చు కోర్టులో. వేసుకొని ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, మాకు ఇప్పుడు ఇది ఇప్పుడున్న కాలమాన ప్రకారం ఈ ఈ maintenance సరిపోవట్లేదు, మాకు ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఉంది, రేట్లు పెరిగినాయి అన్ని చోట్ల, సో నాకు మళ్ళీ ఆ ఇప్పుడున్న కాలమాన ప్రకారం నాకు ఇంత alimony కావాలని చెప్పి మళ్ళీ కొత్త పెటిషన్ వేసుకోవచ్చు. సో దాని ప్రకారం కూడా కోర్టులు మళ్ళీ అలా maintenance ని పెంచుతారు లేడీస్కి. ప్లస్ ఇక్కడ ఇంకోటి కూడా మనం మాట్లాడాలి శ్రవణ్ గారు. ఈ మన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఒక గొప్పతనం ఏంటంటే not only wives, husbands కూడా alimony పొందొచ్చు.